ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకొని ప్రధాని నరేంద్ర మోదీ గారు శుభాకాంక్షలు చెప్పారు. ఏపీ ముఖ్యమంత్రి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అని చెప్పి, అండ్ ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారు కూడా అబ్దుల్ నజీర్ గారు కూడా సీఎం గారికి శుభాకాంక్షలు చెప్పారు. అండ్ అదే సమయంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఏపీ ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అని పవన్ కళ్యాణ్ విషెస్ చెబితే, తెలుగుదేశం పార్టీ మాత్రం బర్త్డే రోజు కూడా ఎవరైనా ఎక్కడైనా వీలైతే బర్త్డే విషెస్ చెప్పచ్చు, కానీ బర్త్డే రోజు కూడా ఈ విధంగా ఇటువంటి నీచమైన పని ఏంటో నిజంగా మనకు అర్థం కాదు. ఇంత అక్కసు, మరి దాన్ని ఏమన్నా వీళ్ళు క్రియేటివిటీ అని పేరు పెట్టుకుంటున్నారేమో నాకైతే తెలియదు, కానీ ఇది ఒక దుష్ట సంప్రదాయం. ఇంకా రాజకీయాలు ఇంతకు మించినటువంటి దరిద్రం మరొకటి ఉండదు, అంటే దిగజారుడు దరిద్రం. బుద్ధి పెడితే విషెస్ చెప్పచ్చు, లేదు అంటే దాన్ని పట్టించుకోకుండా వదిలేయచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మెసేజ్కు అదిగో ఇదే మా మెసేజ్, ఇదే మా విషెస్ మెసేజ్ అని చెప్పి ఆ మామూలుగా పుట్టినరోజులో ఆ కేకు పెట్టి కత్తితీరలో కోస్తారు కదా, కానీ కేకు పెట్టి కేకులో గొడ్డలితో నరుకుతున్నారు. అంటే వివేకానంద రెడ్డి గారి ఆ హత్యను దాన్ని రిప్రజెంట్ చేసుకుంటూ ఆ జగన్మోహన్ రెడ్డి గారి కేకు ఇట్లా గొడ్డలితో నరుకుతూ ఉన్నారు. గొడ్డలి కేకు మధ్యలో పెద్ద గొడ్డలితో నరుకుతున్నారు. అదేదో శాడిజం నవ్వు నవ్వుకుంటూ ఇదే మెసేజ్, ఇదే ఇంకా పుట్టినరోజు మెసేజ్ అన్నట్టు. అని ఈ స్థాయికి దిగజారాల్సిన అవసరం లేదు. విమర్శించాలి అంటే రకరకాల అంశాల మీద ప్రతిరోజు విమర్శించవచ్చు. ఈ రోజు ఆయన బర్త్డే కాబట్టి మీరు విమర్శించకుండా ఉండక్కర్లే. ఆయన బర్త్డే మీద కూడా ఈ విధంగా ఈ అసూయను ప్రదర్శించడం అనేది నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా ఇటువంటివి ఆలోచిస్తారని చెప్పి నేనైతే అనుకుంటలేను. ఏముంది అట్లా అన్నారు, ఇంకింద కమెంట్ చూస్తే ఒకటని 10 ఎక్కి అంటే 10 మింగించుకోవడం, 10 తిట్టించుకోవడం ఒకటని, ఇంకా అందరూ మేమ్స్ రెడీ చేసి ఇంకా రామారావు చంద్రబాబు అన్న ఫోటోలు పెట్టి కత్తి పట్టుకుని వెనకాల రామారావుతో పొడుతున్నట్లు బాహుబలి కట్టప్ప లాంటి పిక్సు, వాళ్ళ దగ్గర రోడ్డు మీద రామారావు గారు నిలబడి ఉంటే వెనకాల చంద్రబాబు నిలబడి ఉంటారు, ఇంకా ఎడిట్ చేసి చంద్రబాబు పిల్లలు పెద్ద కత్తి పెట్టి ఇట్లా వెనకలు పొడుతున్నట్లు రకరకాల పిక్స్. ఆయన పుట్టినరోజు చెబితే విషయం చెప్పు, లేకుంటే సైడ్ అయిపోవాలి. కానీ ఏంటి ఇదంతా చాలా ఎబ్బెట్టుగా, అసహ్యకరంగా, నీచంగా ఇలా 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 విషయం చెప్పడం అవసరము? ఇదా పద్ధతి? ఎంత మరి ఇంత నీచానికి రాజకీయాలు దిగజారిపోతున్నాయి రోజు రోజుకు వచ్చి.